రాజోలు నియోజకవర్గంలోని సఖినేటిపల్లి వద్ద ఉపాధి హామీ కార్మికులు నిరసన ధర్నా నిర్వహించారు. కార్మికులు తమ న్యాయమైన కోర్కెలు తీర్చాలి, వేతనం 500కు పెంచాలి, 100 రోజుల పనిదినాలు కల్పించాలి, వేతనాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. మానవ హక్కుల సంఘాలు, బీఎస్పీ నేతలు కార్మికులకు మద్దతుగా నిలిచారు. వేల మందికి పైగా కార్మికులు నిరసనలో పాల్గొని వారి హక్కుల కోసం ఆవేదన వ్యక్తం చేశారు.
దానికి తగ్గట్టు వర్క్ చూసుకోండి. అది చట్టంలో అలా లేదు, మారుస్తున్నారు. మనం ఈ దెబ్బలాడి ఇవన్నీ మాట్లాడుకుని జరిపించుకోకపోతే జరగనివ్వరు. నెమ్మదిగా వేరే ప్రతిపాదనలు మొదలవుతాయి.
వేతనం ఇవ్వాలి, మేట్స్ గౌరవ వేతనం ఇవ్వాలి, ఉపాధి పనులు ప్రారంభించాలి, ఉపాధి పనులు వెంటనే ప్రారంభించాలి.
మా కష్ట ఫలితం పూర్తిగా చేతికి రావడం లేదు. ఎందుచేతనంటే గవర్నమెంట్ ఇచ్చిన పని కంటే కూడా మేము రైతులకి ఎక్కువగా చేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్కే చెడ్డ రాకుండా ఉండటం కోసం అని. అయినా మా కష్టాన్ని గుర్తించుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కామెంట్ చేస్తూ అనేక రకాలుగా మరి ప్రకటనలు చేస్తున్నారు. అయినా మేము కష్టజీవులం, కష్టపడి పనిచేయడమే మా వంతు కనుక మేము కష్టపడి పనిచేసి మరి వేతనాన్ని సంపాదించుకొనుచున్నాం. మా వేతనాలను ఇంకా పెంచి మా కష్టాల్ని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ మీటింగ్లో పాల్గొన్నారు కనుక మా కష్టాలను మీరు గుర్తించి ముందుకు నడవాలని, అలాగే వేతనాలు మా కూలీ కొంచెం పెంచాలని, మా పని దినాలు కూడా పెంచాలని ఇవన్నీ కూడా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు దయతో మమ్మల్ని గుర్తించి మా కష్టాన్ని గుర్తించి ముందుకు నడిపించమని మరి ఒకసారి మీకు అందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ కష్టాలను గుర్తించి ముందుకు నడిపించమని మరి సమస్తము కూడా మరి ఒకసారి పెద్దలకి మరి అధికారులకు విన్నవించుకొనుచు ఈ మాటలు ముగిస్తున్నామండి.